ఇక్కడ జరిగేటటువంటి ప్రతి తంతు, ప్రతి పూజ, ప్రతి విధానం మీరు అక్కడ చూడండి, నన్ను చూడకండి, జస్ట్ వినండి. ఇప్పుడు మనం ఇచ్చే దీ దీక్షల మీద చాలా కామెంట్లు వస్తున్నాయి బయట. ఏంటి, ఎవరికి పడితే వాళ్ళకు దీక్షలు ఇస్తున్నాడు స్వామి, అసలు దీక్ష గురించి ఆయనకి ఏం తెలుసు, మంత్రశాస్త్రం గురించి ఆయనకి ఏం తెలుసు, మంత్రం ఎవడికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఏ స్థితిలో ఉండేవానికి మంత్రం ఇవ్వాలి, ఏ అర్హతతో ఆయన మంత్రం ఇస్తున్నాడు, ఏ బీజ మంత్రానికైనా కనీస న్యాసం ఉండాలి, న్యాసం లేని మంత్రశక్తి రాదు కదా, మంత్రం సిద్ధించదు కదా అని చెప్పి ఒక ప్రముఖ కామెంట్ చేశాడు మన యూట్యూబ్లో. అయితే నేనేమంటున్నానంటే, చెప్పే ప్రతి వాక్కు, చెప్పే ప్రతి మాట మీకోసం నా కోసం కాదు, కొంతమంది మేధావులు వినాలే, ఏం చెప్తున్నాడు ఈయన, ఏమి చెప్పి జనాలను జాగృతం చేస్తున్నాడు, జనాలకు జ్ఞానం పంచుతున్నాడు అన్నది పది మందికి విషయ జ్ఞానం అందాలి, ఇక్కడ ఉండే సత్యం తెలియాలని చెప్పి వీడియోలు రికార్డ్ చేయమంటాం మనం. అర్థమైందా? సెల్ఫ్ ప్రమోషన్ కోసం కాదు. పువ్వు ఎప్పుడు తన సుగంధాన్ని లోకానికి పరిచయం చేయదు, గాలి తగలగానే దాని సుగంధం అదంతకదే వ్యాప్తి చెందుతుంది. అవునా? అది వినండి. దీక్షలు తీసుకునే వాళ్ళందరూ కూడా గమనించగలరు, మీకు ఈ దీక్షలు పరిచయం కావడానికి ఎంతో తపస్సు, ఎంతో రీసెర్చ్, స్పిరిచువల్ రీసెర్చ్ ఉంది ఇందులో. ఏదో మీకు సునాయాసంగా ఎవడో మంత్రం ఇస్తున్నాడో మా పాటికి మేము చేసుకుంటున్నామని మాత్రం భ్రమ చెందకండి. ఎవ్రీ ఎక్స్పెరిమెంట్ వెనుక, ప్రతి ఎక్స్పెరిమెంట్ వెనుక ఒక రీసెర్చ్ ఉన్నట్లనే, ఒక టెక్నికల్ ప్రోమో ఉన్నట్లనే, ప్రతి మంత్రశాస్త్రం వెనుక, ప్రతి బీజ మంత్రం వెనుక ఎంతో దార్శనికత ఉన్నది, సిద్ధాంతుల యొక్క తపస్సు ఉన్నది, పండితుల యొక్క శ్రమ ఉన్నది, మాలాంటి గురువుల యొక్క తాపసిక శక్తి ఉన్నది. అంతటి పవిత్రతను, అంత శక్తిని, అంత ఎనర్జీని మీరు ఏదో ఇష్టం కోసం వాడుకొని తర్వాత దాన్ని ఎక్కడనో ఒక వంక పడేస్తామని మాత్రం అనుకోవద్దు. అది చాలా పాపం కూడా. అంత ఈజీగా మీకు ఈ మంత్రాలు అందిలేవు. మీకు చేతనైతే మీరు పుట్టి సచ్చే వరకు ఒక్క బీజ మంత్రాన్ని వెలికి తీసి చూపెట్టండి, ఒక్క మంత్రాన్ని ఆవిష్కరణ చేసి చూపెట్టండి. ఏదో పిచ్చి పిచ్చి మంత్రాలు రాస్తామనేది కాదు. మంత్రానికి ఛందస్సు ఉండాలి, మంత్రానికి అనుష్టుపం ఉండాలి, మంత్రానికి ప్రావీణ్యం ఉండాలి, మంత్రానికి అధిష్టాన దేవత ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటేనే మంత్రానికి ఒక విలువ, దాని యొక్క చైతన్యం, దాని యొక్క ప్రభావం అది పనిచేస్తుంది. మీకు ఇచ్చే ప్రతి మంత్రం వెనకాల అత్యద్భుతమైన దర్శనం ఉంది కాబట్టి కనీసం దానికి ప్రాణం పోయగలిగేటట్లయితేనే మంత్రం తీసుకోండి, లేకుంటే తీసుకోవద్దు. ఫ్యాషన్ అనుకోకండి. మార్కెట్లో ఏదో ఒక ప్రోడక్ట్ వచ్చింది దాన్ని కొనుక్కొని ఇంటికి వెళ్ళి వాడుకుందాం అనుకోకండి. ఇది చాలా శక్తివంతమైంది, పవిత్రమైంది కాబట్టి దీనికి విలువ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా మంత్రం తీసుకుని మంత్రం.